హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నర్సరీలోకి వచ్చినాను. చూడండి, నార భలే వచ్చింది. ఇది తేజకాయ అంట. చూడండి ఫ్రెండ్స్, నర్సరీలో అయిన దానికి కొంచెం బాగా వచ్చింది. మన భూమిలో ఇంత బాగా దాదు. ఇది కూడా తేజకాయ అంట. చూడండి, ఎంత తేజకాయ. ఇంకా మరి 1081 ఇంత చెండుపూల నార, ఇది వంకాయ నార.
5 రెండు.
ఇతనే ఓనరు. ఒక బాక్స్ వచ్చేసి 120 రూపాయలంట. అందులో 80 చెట్లు ఉంటాయి. నాకు 3 బాక్సులు కావాలని అని చెప్పినాను, అందుకే అక్క పెరికిస్తుంది. సంచి తెచ్చుకున్నాను చేను కాబట్టి ఫ్రెండ్స్, సంచిలోనే పెడుతుంది అక్క. చూడండి, ఒక చెట్టు ఎక్కువ ఇవ్వమంటే ఇస్తలేదు ఆ అక్క అడిగితే. ఆ నార చిన్నగా ఉందని వేరే తాను పెరికిస్తుంది. నాకు తినడానికి కావాలని 1081 నార తెచ్చి పెట్టినాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈరోజు తెచ్చి నాటినాను. ఇంకా తోడు ముందు ఇంత పెట్టేస్తే అయిపోతుంది. మా పచ్చని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. నార పెట్టే దానికి కొంచెం వంగబడి పెట్టిన దానికి ముడ్లు నచ్చినాయి, అందుకే కాసేపు కూర్చున్నాను. పెట్టుకుందాం మరి. చూడండి, వెళ్దామా, ఇది పెట్టేస్తే అయిపోతుంది. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.